క్యారియర్ కట్టి పంపించేవారా షూటింగ్లన్నిటికీ?
బాగా.
పెద్ద క్యారియర్, అందరూ బోల్డ్ మంది ఉంటారు అది.
ఎప్పుడు క్యారేజ్ వస్తుందా అని అక్కడ మేడం ఎప్పుడు పంపుతారని ఎదురు చూస్తూ ఉండేవారు అక్కడ.
అందులో మీ రాజుల వంటకాలన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయి కదా అన్నీ.
చాలా చేపల పులుసు, బిర్యానీ, రొయ్యల కూర, అన్నీ టేస్టే. అందులోకి ఈ సీజన్లో వచ్చే పులుసు, చేప పులుసు అంటే కృష్ణంరాజు గారికి ప్రభాస్ గారికి ఇద్దరికీ ఇష్టం అండి.
అవునవును, చాలా.
ఇంకా ఈస్ట్ వెస్ట్లో మంచి చేప పడింది అంటే మన ఇంటికి వచ్చేయాలి. అది కృష్ణంరాజు గారేమో నాకు కృష్ణంరాజు గారే నేర్పించారు. మాకు అటు ఆంధ్ర సైడు ఆ పులుసు చేప అది అంత తెలియదు మాకు. మాకంతా అటు సీ ఫుడ్ ఎక్కువ అలవాటు మాకు. అది ఇటువైపే మాకు అటు అదే అలవాటు అనమాట.
పీతలు ఇవి.
ఏది వంజరం చేపని, కోనేం చేపని ఆ టైప్ ఆఫ్ మేము ఎక్కువ. కానీ ఇటు రాజుగారి వాళ్ళు అయితే ఇంక అన్నీని వాళ్ళకి ఏ సీజన్లో ఏ ఫుడ్ వస్తుందో ఆ సీజన్ ప్రకారంగా తిన్నాం. అది ఏ సీజన్లో వస్తుందండి పులుసు అని, చాలా ఫేమస్ అది.
అవును.
అది ఆ తండ్రి కొడుకులు ఇద్దరికీ ఇష్టం. ఆ కృష్ణరాజు గారు నాకు నేర్పించారు అది ఎలా చేయాలి ఏంటి.
ఓహో, మీ
బాబుకి పులుసు చేయాలి అంటే ఇంకా ఆయన హడావిడి చూడాలి అనమాట. పెద్దబాజీ ఈరోజు నాకు చీట్ డే, ఈరోజు తినేస్తాను అంటే డైట్ చేస్తారు కదా, అంతే. ఇంకా పులుసు చేప తయారు చేపించేసి అది ఒక వీడియో కూడా చేశాను నేను అప్పుడు. ఏంటంటే రుచి చూసేవారు కాదు, స్మెల్ ఉప్పు సరిపోయిందో లేదో వాసనతో చెప్పేసి ఉప్పు సరిపోయింది.
ఆహా. ఓ, అయితే సంపూర్ణమైన అన్నీ ఇప్పుడు
అది సంపూర్ణమైన జీవితం అంటే కృష్ణంరాజు గారేనండి నిజంగా.
అదే అదే ఎందుకంటే
బాబు కూడా అదే అంటారు, అబ్బా ఎవరికైనా కూడా అలాంటి జీవితం రావాలి అంటే ఎన్ని ఒడిదుడుకులున్నా ఏమున్నా మనిషిలో కళ్ళల్లో కనబడడం ఎప్పుడా హ్యాపీనెస్. ఎవరైనా వస్తే భోజనం పెట్టడం. ఇంకా ఏంటంటే ఆయన ఫ్రెండ్స్ వాళ్ళు లండన్ డాక్టర్స్ అందరూ ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఇండియా వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు కృష్ణరాజు గారు మీ ఇంటికి వస్తున్నానంటే ముందు వాళ్ళని అడిగి తెలుసుకునేవారు, మీరు ఏం తింటారు, మీరు మటన్ ఇష్టమా, మీకు చికెన్ ఇష్టమా, అలా అవి వాళ్ళకి ఇష్టాన్ని తెలుసుకుని అవి నాతో తయారు చేయించి పెట్టించి అయినా స్వయంగా వడ్డించాలి మళ్ళీ.
అది
కొంతమంది కాంబినేషన్, మేము మా ఇంట్లో బిర్యానీ పులావ్ రసం అంటాం, రసాన్ని కూడా ఒక స్పెషల్గా చేస్తాం. ఆ కాంబినేషన్ చాలా బాగుంటుంది, పులావు రసం కలిపి. చాలా మందికి తెలియదు కదా.
అవునవును,
ఆయన తిని ముందు కొంచెం పులావ్ వేసుకోండి, అందులో కొద్దిగా చేపల పులుసు వేసి ఇంత రసం వేసుకొని తినండి అంటే ఆ టేబుల్ మీదే వాళ్ళకి వంట అక్కడికక్కడ తయారు చేసి పెట్టేవారు అనమాట. అంత ఇష్టం, అంత ఇష్టం అండి అది.
పెట్టడం అంత ఇష్టం ఆయనకి.
వాళ్ళు తింటూ ఉంటే ఆ కళ్ళల్లో ఆనందం అసలు మామూలుగా కాదు.
సో Shyamala Devi గారు మీకు అంత ఇష్టపడి మీరు అంటే మీరు అరేంజ్డ్ అయినా కూడా పెళ్ళి ఒకలా చూస్తే ఇష్టపడి చేసుకున్నట్టే మీరు, ఎందుకంటే మీరు వారి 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 పరిస్థితి నుంచి ఇష్టము అన్నీ, లేదు నాకంటే పెద్దవారైనా నాకు ఇష్టం అని చేసుకున్నారు.
అంతే. అవును
వారు కూడా మీ గుణం తెలుసుకుని చేసుకున్నారు కదా.
అవును చేసుకున్నారు. అవునండి.
మీకేం కొనిపెట్టారు పెళ్ళయ్యాక? అలా ఉండేదా షాపింగ్, లేకపోతే మీరే వెళ్ళి చేసుకోవడమేనా?
అంటే నా ఇష్టం అనమాట, నాకు ఏది కావాలన్నా. ఫస్ట్ టైం మాత్రం నా మ్యారేజ్ అయ్యాక కృష్ణరాజు గారు ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళాక వస్తున్నప్పుడు అక్కడ డ్రైవర్ని అడిగారండి, ఇక్కడ మంచి షాప్స్ అవి ఉన్నాయి మేడం చీరలు కొని పట్టుకెళ్ళాను. ఫస్ట్ టైం అక్కడ సౌత్ ఎక్స్ బాగా ఫేమస్, అన్ని బ్రాండెడ్ షాప్స్ ఉంటాయి. అక్కడికి వెళ్ళి 2 శారీస్ కొని తెచ్చారు ఫస్ట్ టైం. అవి ఒకటేమో ఒక 25,000, ఇంకొకటేమో 15,000 అనమాట. నీకు నచ్చాయి చీరలు, లేకపోతే నెక్స్ట్ మనం వెళ్ళినప్పుడు వాడు చెప్పాడు మేడంకి నచ్చకపోతే 15 డేస్ వరకు టైం ఉంది, వచ్చాక మార్చుకోవచ్చు అని చెప్పారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్ టైం ఆయన ఆ చీరలు కొని తేవడం.
చీరలు తీసుకురావడం. అవును.
అవి అలా దాచుకున్నాను ఇప్పటికీ కూడా సారీస్, ఆయన ఫస్ట్ టైం కొని తెచ్చారు అని.
అవునా? అవును కదా, అంతకంటే అది అద్భుతమైన జ్ఞాపకం అసలు.
అది అవునండి. అది ఆయనకి విదేశాలు అది వెళ్ళినప్పుడు అప్పుడు ఫారెన్ సామాన్లు ఫారెన్ వెళ్తే కొన్ని తేవటం ఇక్కడ ఇవ్వటం అది పెద్ద గొప్ప కదండి ఆ రోజుల్లో.
అవును.
కృష్ణరాజు గారు ఎక్కువ వెళ్ళేవారు లండన్ అదిని.
ఇది ఏ సంవత్సరం ఇది? అంటే ఇది లండన్ వెళ్ళింది, ఎక్కువ ఫారిన్ ట్రిప్స్.
కృష్ణరాజు గారు చాలా అప్పుడు ఫస్ట్ సీతాదేవి గారు ఉన్నప్పటి నుంచి అలవాటు అంటండి. లండన్ వెళ్ళి 1 మంత్ సమ్మర్ వస్తే అక్కడ ఒక హౌస్ తీసేసుకొని 1 మంత్ అక్కడే ఉండి బాగా ఫ్రెండ్స్తో అందరితో స్పెండ్ చేసి వచ్చేవారంట. వస్తున్నప్పుడు ఏం కావాలని ఒక షాపుకి వెళ్తే 10 షాపులు తిరగడం అది ఆయనకి ఇష్టం ఉండదు. ఒక షాపులో ఏమి నచ్చుతాయి అక్కడే డజన్లే, 1 2 కొనడం కాదు, ఇలా చేతికి ఎన్ని అందొస్తాను కొనేయడం వేసేయడం.
ఓహో,
ఇక్కడికి వచ్చి పిల్లలందరికీ, ప్రభాస్ గారికి వీళ్ళందరూ చిన్నపిల్లలు కదా వాళ్ళందరికీ.
అవునవును.
అందుకే బాబు కూడా అలవాటు ఉంది. వెళ్ళినప్పుడు లాస్ట్ టైము వాళ్ళ పెదబాజీ గారికి నాకు వాచెస్ అవి తెచ్చారు, రోలెక్స్ అవి తెచ్చారనమాట. ఎంత ఆనందం, కొడుకు తెచ్చాడని. ఈయన అన్నీ వాడేసినవి చేసేసినవన్నీ.
కానీ కొడుకిస్తే వేరు కదా.
అదే ప్రభాస్ ఎప్పుడు వచ్చినా ఒక 2 గంటల ముందు ఫోన్ చేస్తారు వాళ్ళు పెదబాజీ. పెదబాజీ రోజు నేను వస్తున్నాను మిమ్మల్ని చూడడానికి, చాలాసేపు కూర్చున్నాను, కొడుకు వస్తున్నాడు, అన్నీ చేసి ఏం కావాలో ఏంటో తయారు చేయించి ఆ వాచ్ పెట్టుకునేవారు, కొడుకు కొన్న వాచ్ పెట్టుకొని అక్కడ కూర్చుండేవారు అనమాట. నేను చెప్తే ప్రభాస్ గారు నవ్వేవారు, పెదబాజీ అవన్నీ ఎప్పుడో మీరు మా చిన్నప్పుడు వాడేసినవే కదా ఇవన్నీ, ఇవన్నీ మీకు కొత్త ఏంటి, ఏదో మాకు సరదాగా తేవడం అంటే అలా కాదు, నాకు కొడుకు తెచ్చాడు నాకు గొప్ప అంటే అట్లాంటి మనస్తత్వం అనమాట ఆయనకి. అసలు
కానీ ప్రభాస్ గారికి కూడా చాలా మంచి గుణం, అంత మంచి గుణం అంటే మాట తీరులో మర్యాద ఇవన్నీ కూడా ఖచ్చితంగా కృష్ణరాజు గారి ప్రభావం చాలా ఉండి ఉంటుంది కదండి.
అయ్యి బాబా అసలు అంత అండి చాలా ఉందండి అసలు. ఆయన కూడా అనేవారు, పెదబాజీ నాకు చాలా వరకు అంతా మీ పోలికే, అదే మీ గుణాలే వచ్చాయి, ఒక్క కొంచెం మొగమాట ఒకటే నాకు ఎక్కువ మొగమాటం, బాబుకి చాలా మొగమాటం అండి.
అవును, మొహమాటస్తులు కదా చాలా ప్రభాస్. అవును,
అంటే ఎక్కువ ప్రజలు అదే బయటకు వెళ్ళడం అని అదని. కృష్ణరాజు గారికి అలా కాదు, ఉన్నారు కాబట్టి ఇంకా అలవాటు.
పాలిటిక్స్లో కూడా ఉన్నారు కాబట్టి అసలు గుణంలో కూడా ఆయనకి స్వభావం కూడా కొంత అవుట్ గోయింగ్ ఆయన. అంటే ఒక చార్జ్ తీసేసుకుని వెంటనే అందరినీ కంఫర్టబుల్ చేసేసే టైపు వ్యక్తిత్వం వారిది.
అవును అవును.
కృష్ణరాజు గారిది.
చాలా ఏదైనా కూడా కష్టాన్ని తెలియకుండా ఏదైనా ఉంటే ఆయనలో ఆయన ఉండి దాన్ని కూడా తెలియపరచుకుంటా హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయటం, ఎవరిని ఇబ్బంది పెట్టకపోవటం, అంటే దేన్ని మిస్ అయ్యేవారు కాదు. ఆయన రెండు పడవల మీద ప్రయాణం కదా, ఒకటి పొలిటికల్, ఒకటి సినిమా.
అవును,
కానీ ఇద్దరిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చారు ఈ రోజుకి కూడా.
కరెక్ట్. అవును అవును.
వాళ్ళందరూ ఇప్పుడు నాకు కూడా ఉన్నారు, అది నా ఆనందం. ఎవ్వరు కూడా ఒకరు దూరం అవ్వలేదు.
అందరూ అంటే సినిమా ప్రపంచంలో వాళ్ళు అందరూ టచ్లో ఉంటారా?
సినిమా ప్రపంచం అవనివ్వండి, అటు పొలిటికల్ అవనివ్వండి, అందరూ టచ్లో ఉంటారు. ఇప్పుడు సినిమా మాలో ఉన్న వారంతా కూడా చాలా రెస్పెక్ట్ కృష్ణరాజు గారికి అయితే ఎలా అయితే రెస్పెక్ట్ ఇస్తున్నారో, అదే మన బాలకృష్ణ గారు, ఆయన ఫిలిం ఇండస్ట్రీకి వచ్చి 50 years అయింది.
ఫంక్షన్ అయింది. అవును.
అయినందుకు ఫోన్ చేసి అయినా మీరు వస్తే కృష్ణరాజు గారు వచ్చినట్టు, నాకు పెద్ద ఆయన అంటే చాలా గౌరవం, వచ్చి మీ ఆశీర్వాదం ఇవ్వండి అని ఆయన ఫోన్ చేయటం. అలాగే మురళీమోహన్ గారు, ఎవరైనా అందరూ. తర్వాత మన కృష్ణ గారు వాళ్ళ ఇంట్లో వారి తమ్ముడు పిల్లలు వాళ్ళందరూ కూడా మ్యారేజ్లు అయితే అన్నిటికీ నన్ను పిలవటం చాలా ఆనందం అనిపించింది.
గ్రేట్ అసలు.
వారందరూ నాకు ఆ రెస్పెక్ట్ ఇవ్వటం అది. అలాగే రాజకీయంలో ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి ఈ రోజుకి అందరూ మేడం మేడం అంటే చాలా ప్రేమ వాళ్ళకి.
మా మేడం గారు అంటారు. అవును, ఉంటుంది కదా ఆత్మీయత. మీరు అది నిలబెట్టుకుని అద్భుతంగా వారిని చూసుకోవడమే కాకుండా
నేను అవును ప్రతి ఒక్కరిని కూడా కృష్ణరాజు గారితో అలవాటు ఉంది నాకు వెళ్ళటం అంటే ప్రతి ఒక్కరిని పలకరించటం, మాట్లాడటం, ఎవరిని మర్చిపోవడం అంటే ఈ రోజుకి లేదు అసలు.
అన్నిటికీ మీరు వెళ్ళడం.
ఆ రోజు నుంచి కూడా ఇది అందరూ బాగా నాకు ఆ రెస్పెక్ట్ ఇప్పటికీ. బాబు కూడా అంటే కృష్ణరాజు గారు ఎలా అయ్యాక బాగా డిప్రెషన్లోకి వెళ్ళామండి నేను పిల్లలు. అసలు ఇంకా లేవలేమేమో అన్నంత పరిస్థితి అది ఇంకా అసలు. అలాంటిది ఆ టైంలో బాబు బాగా సపోర్ట్ చేస్తారు. బాబు ఒకటే మాట అన్నారు ఒకరోజు, మీకు పెదబాజీ అంటే చాలా ఇష్టం, ఆయన ఎక్కడికి వెళ్ళలేదు, మన దగ్గరే ఉన్నారు, సంపూర్ణమైన జీవితం అనుభవించి ఆయన మన దగ్గరే ఉన్నారు. ఇప్పుడు మీరు బాధపడ్డారు, రోజు బాధపడుతున్నారు, డిప్రెషన్లోకి వెళ్తున్నారంటే ఆయన నమ్ముకొని ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరికీ మళ్ళీ మీరు పెదబాజీ ఉన్నట్టుగా చూపించాలి కదా. ఎందుకంటే మీరు బాధపడితే ఎవ్వరూ మీ దగ్గరికి రారు ఒక్కరు కూడా, అప్పుడు పెదబాజీ మన దగ్గర లేనట్టే కదా. ఆయన ఉన్నారు మనతోనే అనుకుంటే మీరు లేవాలి, మీరు తిరగాలి, బయటకు వెళ్ళాలి అని ఆయన చెప్పారు. ఇంకా ఆ రోజు నిన్ను నిజమే కదా, బాధపడే కన్నా ఆయన జ్ఞాపకాలను ముందుకు తీసుకెళ్తూ నలుగురిలోకి వెళ్తే వాళ్ళు కూడా ఆనందపడతారని ఆలోచించి నేను అప్పటి నుంచి బయటకు రావడం మొదలుపెట్టాను. ఇంకా బయటకు వచ్చాక నాకు తెలిసింది నిజమే కదా. ఎందుకంటే ఎవరిలో చూసినా ప్రతి ఒక్కరూ కృష్ణరాజు గారి అభిమాని, కృష్ణరాజు గారి గురించి మాట్లాడటం, ఆయన జ్ఞాపకాలను పంచుకోవటం, అందులో నేను బాగా ఆనందం పొందుతున్నాను అనమాట. అప్పుడు అనుకున్నాను బాబు అందుకే ఇలా చెప్పారు నాకు అని.
అలా
ఇప్పుడు పలకరిస్తూ వస్తూ పోతుంటారా ప్రభాస్ గారు?
అందరూ వస్తున్నారు ఇప్పుడు, అందరూ అన్ని ప్రతి ఫంక్షన్కి పిలుస్తున్నారు. నేను కూడా వెళ్తున్నాను. పిల్లలు కూడా అదే అన్నారు, మీరు సంతోషంగా ఉంటే మేము కూడా సంతోషంగా ఉంటాము. ఆ జ్ఞాపకాలతో, బాధ్యత జ్ఞాపకాలతో మనం బ్రతకాలి కానీ డిప్రెషన్కి వెళ్ళకూడదు అని చెప్పడంతో ఏమైనా ఈ నిన్న కృష్ణుడు గారని ఇక్కడ జరీవరం అని ఒక షాపు, దానికి వెళ్ళాను ఓపెనింగ్కి.
తెలుసుగా, మీరు వెళ్ళారు కదా, నేను కూడా వచ్చాను.
మీరు తర్వాత వచ్చారా?
తర్వాత వచ్చాను.
అయ్యో,
నేను విజయ్ గారు మేము కలిసి వచ్చాము. ఓ చీర కొన్నాను జరీవరం.
ఓకే. కృష్ణరాజు గారికి అందరికీ ఏంటంటే నేను కృష్ణరాజు గారు అలవాటు అనమాట, వచ్చి మా దీవెనలు తీసుకొని వెళ్ళటం, వాళ్ళకి మంచి జరగాలనుకోవటం, అలా అందరికీ ఒక నోటెడ్ అయ్యింది. కృష్ణరాజు గారు దీవిస్తే మంచి జరుగుద్దని ఎలా ఉందో అలాగే మేడం కూడా మంచి మనసుతో దీవిస్తారు, మనకు బాగుంటుంది అని పాపం వాళ్ళు మంచితనంతో అనుకోవడం అది.